స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంపై కావలి ఎంపీడీఓ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ జరిగింది. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుంచి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీధర్బాబు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ అధికారులు దీక్షితులు, కాంతారావు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హలీం, వినయ్ కుమార్, ఖాదర్ బి, మాలకొండారెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది. బ్రిడ్జి సెంటర్లో ఈ కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
మరుగుదొడ్డి కట్టు ముందర, మరుగుదొడ్డి కట్టు ముందర.
స్వచ్ఛతా హీ స్వచ్ఛతా హీ. ఇప్పుడు అందరూ ప్రతిజ్ఞ చెప్తారు.
మరుగుదొడ్డి
ప్రభుత్వాల ప్రభుత్వం నిర్దేశించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా ప్రజాప్రతినిధులు, అధికారులు, స్టూడెంట్స్, అలాగే అందరూ సోషల్ వర్కర్స్ పాల్గొనడం జరిగింది. స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమంలో భాగంగా పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.